ఈరోజు మంచి స్వీట్తో మీ ముందుకు వస్తున్నాను. ఆ స్వీట్ ఏంటో తెలుసా? ఊరిస్తున్నాను అనుకోవద్దు. గుంటూరు ఫేమస్ అయిన malpuri kova. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. మా గుంటూరులో అండి ఈ malpuri kova ఎంత ఫేమస్ అంటే చాలా మంది ఆ షాప్కి వెళ్ళామనుకోండి ఎంతమంది ఉంటారో malpuri kova కోసం. అది ఎక్కడంటే సాయిబాబా రోడ్డు అండి, 2 టౌన్ సాయిబాబా రోడ్లో ఆ మూల మీద పెట్టుకొని ఉంటాడండి ఒక అతను, చాలా బాగుంటది. మరలా 1 టౌన్లో అండి ప్రేమ్ షాప్ అని ఉంటది. అంటే అబ్బాయి పేరు ప్రేమ్ అంటారు అతనిదనమాట. వాళ్ళ నాన్నగారు మా చిన్నతనం నుంచి మేము ఆ షాప్ లోనే తెచ్చుకునేవాళ్ళం. సూపర్ టేస్టీగా ఉంటదండి. అదే అంటే అచ్చగా నేతియే చేసి పెడతారనమాట వాళ్ళు. అదే టేస్ట్తో నేను ఇప్పుడు మీకు malpuri kova తయారు చేసి చూపిస్తాను. చక్కగా కొలతలు మిస్ అవ్వకుండా నేను చెప్పినట్టు చేసుకొని తిని చూడండి, అసలు ఎంత టేస్ట్ ఉంటుందో చిటికలో చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా మాల్పూరిలోకి మనం పెట్టడానికి Kova కావాలి కదా, ఆ Kova తయారు చేసుకుందాము. ఆ Kova తయారీకి మిల్క్ పౌడర్ కావాలి. మిల్క్ పౌడర్ ఈ కప్పుతో 1.25 కప్పు మిల్క్ పౌడర్ తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో మనం 5 స్పూన్లు నెయ్యి. నెయ్యి తక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం తగ్గించుకోండి. నెయ్యి కాగనిచ్చి దాంట్లో 1 కప్పు పాలు పోసుకుందాం. కాచి చల్లార్చిన పాలు. కొంచెం ఇవి వేడెక్కే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో 1.25 కప్పు మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి.
ఇందులో 1 కప్పు పంచదార వేసుకొని దగ్గరకు పడే వరకు కలుపుకుందాం. ఇప్పుడు Kova బాగా దగ్గరకు వస్తుంది చూడండి. Kova రెడీ అయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ కోవాలో మీరు ముందుగా ఏం జాగ్రత్త తీసుకోవాలంటే మిల్క్ పౌడర్ వేసేటప్పుడు ఉండ కట్టకుండా చూసుకోవాలి. అది ఒకటి చూసుకుంటే మీకు Kova బాగా వస్తుంది చక్కగా. ఇప్పుడు దీన్ని ఆరనిద్దాం. ఈ Kova తయారీకి మరొక్కసారి మీకు కొలతలు చెప్తాను. ఈ కప్పుతో 1.25 కప్పు మిల్క్ పౌడర్, 1 కప్పు పాలు, నెయ్యి 4 స్పూన్లు లేదా 5 స్పూన్లు. ఇది లేదనుకోండి మామూలు కప్పు ఉన్నా అదే విధంగా కొలతలు తీసుకోండి. ఇప్పుడు malpuri తయారు చేసుకోవటానికి పిండి కలుపుకోవాలి. ఆ పిండి ఇది గోధుమ పిండి అండి. 1 కప్పు గోధుమ పిండి, దానికి సమానంగా మైదా పిండి, 1/4 కప్పు పంచదార, అంటే కొంచెం స్వీట్నెస్ కోసం అన్నమాట malpuri. మీరు పంచదార ఇంకొంచెం కావాలన్నా ఇంకో 4 స్పూన్లు వేసుకోండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతేనే. ఇప్పుడు మైదా పిండి, గోధుమ పిండి ఇదే కప్పుతో కొలతలు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో 3.25 కప్పు పాలు పోసి కలుపుకుందాము. దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. మీరు పాలు అంటే నేను పాలు ఎందుకు వాడానంటే malpuri చాలా టేస్టీగా ఉంటుందమ్మా, అందుకోసం పాలు వాడాను. లేదంటే నీళ్లతో అయినా చేసుకోవచ్చు. ఈ పిండిని వాటర్తో అయినా కలుపుకోవచ్చు, బ్యాటర్ దోశ పిండి మాదిరిగా. ఇప్పుడు పాలు పోస్తూ కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు దోశ పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత చిటికెడు సోడా ఉప్పు, అంటే తినే సోడా అండి, బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసి ఈ విధంగా కలుపుదాం.
ఈ పిండి ఈ దోశ పిండి మాదిరిగా రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాకం పట్టుకుందాం. ఈ కప్పుతో 1 కప్పు పంచదార, 1 కప్పు వాటర్ తీసుకున్నానండి. దీన్ని పాకం పట్టుకుందాం. పాకం మనకి గులాబ్ జామ్ పాకం మాదిరి వస్తే చాలు. అందులో చిటికెడు ఇలాచి పౌడర్ వేసి స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు ఈ పాకం రెడీ అయింది కదా, ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకొని మాల్పూరికి ఇట్లా ఫ్లాట్గా ఉండే పాన్ తీసుకోండి. స్టవ్ వెలిగించి నూనె కాగనిద్దాం. ఇందులో malpuri రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఈ విధంగా ఉండాలన్నమాట. పిండి ఒక గరిట తీసుకొని ఇలా వదిలేయండి. పోసిన వెంటనే పూరీని కదపకుండా ఆ విధంగా ఉంచండి. హై ఫ్లేమ్ మాత్రం వద్దమ్మా, మీడియం ఫ్లేమే పెట్టుకోండి. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేసుకున్నారంటే malpuri చాలా టేస్టీగా బాగా వస్తుందమ్మా. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకుందాం. దీన్ని దోరగా వేగనివ్వాలి. మరీ ఎక్కువ మాడనివ్వకూడదు, అలాగని మరీ పచ్చి పచ్చిగా తీయబాకండి. మీకు కావలసిన కలరు వచ్చే వరకు ఇలాగే వేగనివ్వండి. ఇప్పుడు malpuri రెడీ అయింది. ఈ పక్కన పాకం పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో ఈ విధంగా వేయండి.
ఈ పాకం ఒడిచే వరకు ఈ విధంగా పట్టుకొని మాల్పూరీలు అనేది ప్లేట్లో ఇట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో malpuri. ఇప్పుడు ఈ విధంగా తీద్దాం. ఇందాక బాగా డ్రైగా వేగనిచ్చాం కదా, ఇప్పుడేమో కొందరు ఇట్లా మెత్తగా ఇష్టపడతారు, అందుకోసం ఈ విధంగా కూడా చూపిస్తున్నాను. పాకంలో ఎక్కువసేపు ఉన్న అవసరం లేదమ్మా, వెంటనే తీసేయండి పక్కకి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాము. ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న మాల్పూరిలో Kova ఈ విధంగా పెట్టుకొని మనకెంత కావాలో అంత పెట్టుకోవచ్చండి. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ పెట్టుకోండి, లేదు తక్కువ తినేవాళ్ళైతే తక్కువ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. అన్ని మాల్పూరీల్లో Kova ఈ విధంగానే పెట్టుకొని వేరే ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇదేంటంటే Kova మీ టేస్ట్ని బట్టి అనమాట. కొందరు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. లైట్గా ఉంటే చాలు అనుకుంటారు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి MalPuri kova రెడీ అయింది. మీరు ఈసారి తినాలనుకుంటే స్వీట్ షాప్ లో తెచ్చుకోకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటది. అయితే మీరు తిని చూసి చెప్పాలన్నమాట ఎలా ఉందో, కామెంట్స్ లో చెప్పండి ఎంత బాగుందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.